శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం ఎనభై ఆరో శ్లోకం నుండి తొంభైవ శ్లోకం వరకు నేర్చుకోబోతున్నాం. ఎనభై ఆరో శ్లోకం, ఇందులో ఏడు నామాలున్నాయి. ప్రభావతి ప్రభావతి ప్రభారూప
ప్రభావతి ప్రభావతి ప్రభారూప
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 ప్రసిద్ధ ప్రసిద్ధ
ప్రసిద్ధ ప్రసిద్ధ
పరమేశ్వరి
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 మూల ప్రకృతి
మూల ప్రకృతి
మూల ప్రకృతి
మూల ప్రకృతి
అవ్యక్త
అవ్యక్త అవ్యక్త
అవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి
వ్యక్త వ్యక్త స్వరూపిణి
వ్యక్తావ్యక్త స్వరూపిణి
వ్యక్త వ్యక్త స్వరూపిణి.
పూర్తి శ్లోకం. ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి అవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి.
ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి అవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి.
ఎనభై ఏడవ శ్లోకం. ఇందులో నాలుగు నామాలున్నాయి. వ్యాపిని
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 వివిధాకార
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 విద్యా విద్యా స్వరూపిణి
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 విద్యా విద్యా స్వరూపిణి.
ఇప్పుడు వచ్చేది పదహారు అక్షరాల నామం. మహాకామేశ నయన
మహాకామేశ నయన
మహాకామేశ నయన
మహాకామేశ నయన
కుముదాహ్లాద కౌముది
కుముదాహ్లాద కౌముది
కుముదాహ్లాద కౌముది
కుముదాహ్లాద కౌముది.
పూర్తినామం మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది
మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది
మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది
మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది.
పూర్తి శ్లోకం. వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది.
వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది.
ఎనభై ఎనిమిదవ శ్లోకం. ఇందులో ఐదు నామాలు ఉన్నాయి. మొదటి నామం పదహారు అక్షరాల నామం. దీన్ని ముందు పదాలుగా నేర్చుకుని తర్వాత నామం నేర్చుకుందాం. భక్తహార్ద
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 తమోభేద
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 భానుమద్
భానుమద్
భానుసంతతిః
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 భక్తహార్దతమోభేద
భక్తహార్దతమోభేద
భానుమద్భానుసంతతిః
భానుమద్భానుసంతతిః.
పూర్తినామం భక్తహార్దతమోభేద భానుమద్భానుసంతతిః.
భక్తహార్దతమోభేద భానుమద్భానుసంతతిః.
భక్తహార్దతమోభేద భానుమద్భానుసంతతిః.
భక్తహార్దతమోభేద భానుమద్భానుసంతతిః.
శివదూతి శివదూతి శివారాధ్య
శివదూతి శివదూతి శివారాధ్య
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 శివమూర్తి
శివమూర్తి
శివమూర్తి శివంకరీ శివంకరీ
శివమూర్తి శివంకరీ శివంకరీ.
పూర్తి శ్లోకం. భక్తహార్దతమో భేద భానుమద్భాను సంతతిః శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరీ.
భక్తహార్దతమో భేద భానుమద్భానుసంతతిః శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరీ.
ఎనభై తొమ్మిదవ శ్లోకం. ఇందులో ఏడు నామాలున్నాయి. శివప్రియా
శివప్రియా శివప్రియా శివపరా శివపరా శిష్టేష్ట
శివప్రియా శివపరా శివపరా శిష్టేష్ట శిష్టేష్ట
శిష్టేష్ట
శిష్టపూజిత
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 అప్రమేయ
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 స్వప్రకాశ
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 మనోవాచామగోచర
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 మనోవాచామగోచర.
పూర్తి శ్లోకం. శివప్రియ శివపర శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర.
శివప్రియ శివపర శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర.
తొంభైవ శ్లోకం. ఇందులో ఎనిమిది నామాలున్నాయి. చిచ్చక్తి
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 చేతనారూప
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 జడశక్తి
జడశక్తి
జడశక్తి జడాత్మికా జడాత్మికా
జడశక్తి జడాత్మిక జడాత్మిక
గాయత్రి గాయత్రి వ్యాహృతి
గాయత్రి గాయత్రి వ్యాహృతి వ్యాహృతి సంధ్యా సంధ్యా
వ్యాహృతి సంధ్యా సంధ్యా ద్విజబృంద నిషేవిత
ద్విజబృంద నిషేవిత
ద్విజబృంద నిషేవిత
ద్విజబృంద నిషేవిత.
పూర్తి శ్లోకం. చిచ్చక్తి చేతనారూపా జడశక్తి జడాత్మికా గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత.
చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత.
శ్రీ లలిత సహస్రనామ స్తోత్రం ఎనభై ఆరవ శ్లోకం నుండి తొంభైవ శ్లోకం వరకు నేర్చుకోవడం జరిగింది.